మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Jagadish Reddy మనతో ఉన్నారు. మీరేమో తెలంగాణ విషయంలో నీటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అంటున్నారు. కాంగ్రెస్ మాత్రం మీ నిర్లక్ష్యం వల్లే, మీ హయాంలో చేసినటువంటి పొరపాట్ల వల్లే ఈరోజు నీటిని కోల్పోతున్నామని ఆరోపణలు చేస్తున్నారు.
తెలంగాణ ప్రజల హక్కుల్ని కాపాడడానికి కొరకు పుట్టిన పార్టీగా, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందే నీళ్ళ కొరకు కాబట్టి నీళ్ళ మీదనే ఉద్యమాన్ని నడిపి తెచ్చిన వాళ్ళుగా ప్రతిరోజు మేము అప్రమత్తంగా ఉంటాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగే ప్రమాదం ఏమైనా వచ్చిందన్న విషయంలో కేసీఆర్ గారు జాగ్రత్తగా ఉంటాడు కాబట్టి నిన్న కేసీఆర్ గారు ఆదేశాల మేరకు నిన్న మాట్లాడింది మా హరీష్ రావు గారు. దానికి మంత్రి ఏం చెప్పాలి సమాధానం? అయితే నువ్వు చూసుకోకపోతే వెంటనే సిద్ధం కావాలి, వెంటనే ఆపమని చెప్పి ఉత్తరం రాయాలి, ఢిల్లీకి రాయాలి, ఇంకో ప్రయత్నం చేయాలి, దాని మీద నువ్వు స్పందించాలి. అది వదిలిపెట్టి చెత్త మాటలు, పనికిమాలిన మాటలు, నువ్వు చేపట్టిపోయినాయి, నేను చేపట్టిపోయినాయి, ఇవి కావు కదా మాట్లాడాల్సింది. ఇప్పుడు ఇవాళ మేము అడుగుతుంది ఈ రోజు లెక్క, ఈ రోజు నాటికి ఈ సంవత్సరం వచ్చిన నీళ్ళెన్ని కృష్ణలో? మా లెక్క ప్రకారం 1010 టీఎంసీల నీళ్ళు వచ్చినాయి ఈసారి కృష్ణలో.
ఇదే ఇదే
వచ్చిన దాంట్లో మన వాటా గిది, వాళ్ళ వాటా గది, వాళ్ళ వాటా అయిపోయినాయి, మన వాటా ఉన్న నీళ్ళను కూడా దోసుకపోతున్నారు అని మేము అంటున్నాం. దీని మీద నువ్వేం చెప్తావో చెప్పుతాం.
ఇదే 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 ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్న మాట ఏంటంటే, మీరు బేసిక్గానే 299 టీఎంసీలకు ఒప్పుకొని నష్టం చేశారు తెలంగాణకు. అడక్ కమిటీకి సంబంధించో లేకపోతే అపెక్స్ కమిటీలను ముఖ్యమంత్రులు కూర్చున్నప్పుడు దాన్ని ఒప్పుకొని తెలంగాణకు తీరని అన్యాయం మీరు చేశారని చెప్తున్నారు.
ఇదే చెత్త మాట అంటున్నాను నేను, మా ఉత్తమ మాట చెత్త మాట అంటున్నా. ఎందుకంటున్నా అంటే నువ్వు ఆ 300 టీఎంసీలలోనే ఇప్పుడు పోతున్నాయి, అది కాపాడమని అడుగుతున్నాం మేము. గిదో వదిలిపెట్టి ఏదో చేసేదో వదిలిపెట్టి ఏదో చేయబండి అన్నట్టు ఊళ్ళలో మాట్లాడితే మాట్లాడాల్సి వస్తుంది. నేను కూడా గీ పని చేయరాంటే వదిలిపెట్టి ఇంకా చేతగాక ఇంకో పనికి ఏదో పోయినట్టు మాట్లాడుతున్నాడు ఉత్తము. మేము అడుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నాడు ఉత్తమ్ ఈ మాటలు తెలుసా? పక్కదారి పట్టించడానికి విషయాన్ని. ఫెయిల్ అయినరు, సోయి లేదు, అన్ని నీళ్ళు పోతున్నాయన్న సంగతి కూడా తెలియదు, సోయి లేకుండా పన్నెరు ముఖ్యమంత్రి మంత్రులు, ఇది వాస్తవము. నేను అంటున్నా ఇప్పుడు
కోల్పోవడానికి, ఏపీ తీసుకుపోవడానికి కారణమే మీరు. ఒకటి, పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచడానికి అప్పుడు అనుమతించారు, చూసి చూడనట్టు వదిలేశారు. రెండోది, అప్పుడు ముఖ్యమంత్రి ఇంటికి పిలిచి భోజనాలు చేసి భోజనాలు పెట్టి మరీ పంపించి ఆయనతో కాంప్రమైజ్ అయ్యారు. మూడోది, నాగార్జున సాగర్లో సగం డ్యామ్ని ఏపీకి అప్పగించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణ.
సిగ్గుండాలి, లజ్జ ఉండాలి కొంచెం మాట్లాడడానికి. ఈ మాటలు ఏమన్నా సరే నవ్వుకుంటారు ప్రజలు, నోట్లో ఉంచుతారు. ఈ భాష మాట్లాడితే తప్ప వీళ్ళకి సోయి రానట్టుంది. ఇంకా నేను మాట్లాడా ఇప్పుడు నా జీవితంలో కానీ, ఎందుకనంటే పోతిరెడ్డిపాడును పెంచింది మీరు, పోతిరెడ్డిపాడికి అనుమతి ఇచ్చింది మీరు, దానికి స్వాగతం పలికిరు మీరు, సిగ్గు లేకుండా పులిచిందలను కట్టించింది మీరు. తెలంగాణలో వచ్చిన తర్వాత 9.5 ఏళ్ళు ఇంచు అడుగు పెట్టనీయలే ఆంధ్రప్రదేశ్ను. మేము అనుకున్న పద్ధతిలో నీళ్ళు వదిలినాం. నాగార్జున సాగర్ చరిత్రలో మొట్టమొదటిసారి 65 ఏళ్ళ తర్వాత తెలంగాణ తన హక్కు నీళ్ళని తను వాడుకుంది. సోయిలే కూడా మాట్లాడుతున్నాం అసలు. తాగి మాట్లాడుతుర్రా, సోయిని మాట్లాడుతుర్రా, ప్రజలు నోట్ల ముస్తున్న సోయిలే కూడా మాట్లాడుతుర్రా? ఏ మాటలు అవి?
ఏందో జగన్ తీసుకొచ్చి అన్న పెట్టిన మీరు సంకనాకుతున్నారు కదా చంద్రబాబు, మీరే పోయి ఇవాళ 3 రోజులకే తెలంగాణ ఊరుకొచ్చిండు, రూమ్లో తీసుకుపోయి మాట్లాడిపోయిండు. నీ మంత్రి నువ్వు పోయి చంద్రబాబుతో ఫోటో దిగి నువ్వు చేపట్టే మేము గెలిచినాం అని చెప్పుకుంటున్నారు. సిగ్గు లేకుండా ఫోటోలు ఉన్నాయి, మాట్లాడిన బయటలు ఉన్నాయి. సోయిండాలి ఏమన్నా మాట్లాడడానికి మీకు కదా. చంద్రబాబు నాయుడును కేవలం మోడీ దగ్గర పైరవి చేసుకోవడానికి చంద్రబాబు దగ్గర మంచిగా ఉండాలి, మోడీ గురించి గట్టిగా మాట్లాడితే, తెలంగాణ గురించి మాట్లాడితే మోడీ దగ్గర ఏమవుతుందో, ముఖ్యమంత్రి మోడీతో మంచిగా ఉండు కాబట్టి మేము మంత్రులం కూడా ఉండాలి అని చెప్పి కేవలం మీ స్వార్థం కొరకు, మీ లాభాల కొరకు, మీ డబ్బుల సంపాదన కొరకు సిగ్గు లేకుండా మీరు లొంగిపోయి రెండలాగా బతుక్కుంటా మా గురించి మాట్లాడతారా? కేసీఆర్ గురించి ఇంకో గురించి మాట్లాడతారా?
మీ కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు అందకుండా పోతుంది అని చాలా ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ పార్టీ. కానీ అంతకంటే మెరుగ్గా పవర్ ఇస్తున్నాం, అంతకంటే పెరుగ్గా అంతకు మించి డిమాండ్ వచ్చినప్పటికీ ఎక్కడ పవర్ సప్లైకి అడ్డంకి లేకుండా ఇస్తున్నామని చెప్తున్నారు.
నేను ఒక మాట నేను అడుగుతున్నాను, నువ్వు ప్రమాణం చేసి చెప్పు, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగా ఉందా, ఇవాళ మంచిగా ఉందా? ఎందుకంటే నువ్వు కూడా తెలంగాణ పౌరుడివి, నువ్వు కూడా హైదరాబాద్ పౌరుడివి, నీ అంతరాత్మ ఏం చెప్తుందో నువ్వు కూడా నాకు చెప్పాలి. ఇవాళ అనుభవిస్తున్నావు కరెంటుని. కేసీఆర్ ఉన్నన్ని రోజులు, నేను విదేశాఖ మంత్రి ఉన్న రోజులు కరెంట్ ఎట్లుండే, ఇప్పుడు ఈ ఏడాదిలో కరెంట్ ఎట్లా వస్తుంది? ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు అంటే తెలంగాణ ప్రతి పౌరుడు, తెలంగాణ ప్రతి పౌరుడు చెప్తాడు. బట్టి నువ్వు ఎన్ని బుకాయింపులు బుకాయించినా అది జరిగే పని కాదు. ప్రజలు నమ్మరు, నవ్వుకుంటున్నారు, నీ మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. ప్రతి సంవత్సరం డిమాండ్ పెరుగుతుంది, 10%, 8 నుంచి 10% పెరుగుతుంది. దాని ప్రకారం ఇవ్వాల్సిందే, ఇస్తలేవు. రోజుకు 10 గంటల పైన పవర్ కట్స్ చేస్తున్నావు. ఇవాళ వందల మంది మోటార్లు కాలిపోతున్నాయి. నేనంటలేను కదా, రైతులు మొత్తుకుంటారు కదా, మీరే చూస్తున్నారు. ఎక్కడ రైతు ముందర పోయి మీరు ఇది పెట్టినా ఎట్లా తిడుతున్నారో చూస్తున్నారు మీరు. రైతులు ఎందుకు తిడతారు, దేనికి వస్తారు రైతులు కోపానికి? ఇవ్వకపోతేనే కదా. హైదరాబాద్లో మీరు పవర్ కట్స్ చూస్తలేరా? ఇప్పుడు చూసిరా మీరు? కేసీఆర్ మంత్రి ముఖ్యమంత్రి ఉన్ననాడు, నేను పవర్ మినిస్టర్గా ఉన్ననాడు ఒక్కరోజు పవర్ కట్ చూసిరా హైదరాబాద్లో గంట సేపు ఎప్పుడన్నా? మేము ఏదైనా బ్రేక్ వస్తే కూడా హైదరాబాద్లో అయితేనే 3 గంటల లోపల చేయాలి, గ్రామీణ ప్రాంతాల్లో 12 గంటల లోపల చేయాలని కండిషన్ పెట్టి చేయించినాం.
తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని రాజకీయ కోణంలో కాకుండా ఖచ్చితంగా నీటిని తరలించిపోతున్న ఏపీని అడ్డుకోవాలి, అడ్డుకోకపోతే మేమే ప్రజా పోరాటం చేస్తాం, ప్రజల తరపున ఉద్యమం చేస్తామంటూ చెప్తున్నారు Jagadish Reddy. OT studio.